వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఘోరం జరిగింది. నిర్మాణంలో ఉన్న ఓ బిల్డింగ్ స్లాబ్ మీద పడి ఓ కార్మికుడు దుర్మరణం చెందాడు. బుధవారం జరిగిన సంఘటన కలకలం రేపింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పట్టణంలోని లారీ పార్కింగ్ సమీపంలో అసన్ నగర్ ప్రాంతంలో ఓ వ్యాపారికి చెందిన భవన నిర్మాణం జరుగుతుంది. దాదాపు నాలుగు అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నారు. ఈ బిల్డింగ్లో పనులు చేసేందుకు బోరాన్స్పేట మండలం జానకంపల్లికి చెందిన మోత్కూరు వెంకటయ్య సత్యం అనే మహిళతో కలిసి వచ్చారు. భవనం కింద వెంకటయ్య ఉన్న సమయంలో నాలుగో అంతస్తులో నాణ్యత లేకుండా ఏర్పాటు చేసిన స్లాబ్ ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయింది. సరిగ్గా వెంకటయ్య మీద స్లాబ్ పడడంతో శిథిలాల కింద తీవ్ర గాయాల ఇరుక్కుపోయాడు. తీవ్ర గాయాలతో వెంకటయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. గమనించిన స్థానికులు పోలీసులు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న సీఐ సంతోష్ కుమార్ పోలీసు సంఘటన స్థలానికి చేరుకున్నారు. జేసీబీ సాయంతో స్లాబ్ శిథిలాల కింద వెంకటయ్య మృతదేహాన్ని పక్కకు తీశారు. వెంకటయ్య మృతితో కుటుంబీకులు బోరున విలపించారు. ఎంత ఘోరం జరిగిందే అంటూ విలపించిన తీరు కుటుంబంలో కలిచివేసింది. వెంకటయ్య మృతితో కుటుంబంలో విషాదం నెలకొంది. మరోవైపు జరిగిన సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.